Hello guys, welcome back to one more video. ఈ వీడియోలో ఏంటంటే అప్పటికప్పుడు పిల్లల కోసం ఇన్స్టెంట్గా snacks ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చేయటం కోసం ఒక టెన్ మినిట్స్ టైం ఉంటే సరిపోతుంది. ఈ రెసిపీ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది చూడటానికి కూడా చాలా డిఫరెంట్గా ఉండటం వల్ల పిల్లలు తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. మరి ఇంకెందుకు లేటు, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. ఈ రెసిపీ కోసం గోధుమ రవ్వ అనేది చిన్నగా ఉండేది తీసుకోవాలి. రవ్వ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో అదే క్వాంటిటీలో పాలు అనేవి తీసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చి ఉండాలి. పాలు వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేస్తే రవ్వ పాల్లో బాగా నానుతుంది. ఇట్లా నానబెట్టుకున్న రవ్వని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ప్రెసెంట్ మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారా, ఇట్లా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇందులో షుగర్ యాడ్ చేసుకున్నా పర్లేదు, కానీ పిల్లలు snacks కోసం కాబట్టి బెల్లం యాడ్ చేసుకుంటే పిల్లలకి హెల్త్కి మంచిదన్నమాట. రవ్వ ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో అంత క్వాంటిటీలో బెల్లం యాడ్ చేసేసుకుని రవ్వలో సగం అంటే పావు కప్పు వరకు బియ్యం పిండి, గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ snack recipe హెల్తీగా చేయాలనుకుంటున్నాం కాబట్టి మైదా యూస్ చేయకూడదు. ఇది కాస్త మిక్స్ అవ్వటం కోసం కొద్దిగా పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. సింపుల్ గా చెప్పాలంటే మనం దోశ పిండికి ఎట్లా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ బ్యాటర్ లో ఉంటే సరిపోతుంది. ఈ బ్యాటర్ ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని చిటికెడు సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇందులోనే కాస్త యాలకుల పొడి వేసుకోవాలి. ఈ బ్యాటర్ ని గ్లాస్ లో వేసుకుంటే ఆయిల్ లో వేయటానికి మనకు సింపుల్ గా ఉంటుంది. వీడియోలో చూపించేటట్టు సాఫ్ట్ గా ఉండే ప్లేట్ అనేది ఒకటి తీసుకోవాలి. మనం ఆయిల్ మరిగించేటప్పుడు ఈ ప్లేట్ ని కూడా ఆయిల్లో వేసేసేయాలి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లోనే ఉంచుకొని ఈ ఐటమ్ ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ సరిగా మరిగిందో లేదో ఒకసారి చూసుకొని ఈ ప్లేట్ లో కాస్త ఆయిల్ ఉండేలాగా గరిటతో తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ లో ఆ గ్లాస్ లో ఉన్నటువంటి బ్యాటర్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా బ్యాటర్ ని వేసుకునేటప్పుడు ఎక్కువగా వేసేస్తే ఈ రెసిపీ అనేది లోపల సరిగా ఉడకకుండా టేస్ట్ రాదనమాట. ఒక గ్లాస్ లో ఉండే సగం పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఇట్లా బ్యాటర్ వేసుకున్న తర్వాత ఒక టెన్ సెకండ్స్ పాటు అట్లాగే ఉంచేసి తర్వాత ఒక గరిటెని తీసుకుని ఆయిల్ ని ఇట్లా పై పైకి అంటూ ఇట్లా ఆయిల్ అంటూ ఉండటం వల్ల అది బూర్లా బాగా పొంగుతుంది. చూసారా ఎంత బాగా పొంగుతుందో. ఈ ప్లేట్ లో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి ఇది ప్లేట్ నుండి ఈజీగా ఊడొచ్చేస్తుంది. దీన్ని నేనైతే బూరని అంటున్నాను, మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ బూరెలను వేసుకునేటప్పుడు స్టవ్ ను మీడియం ఫ్లేమ్ లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టుకుంటే బూర అనేది లోపల ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది. అట్లా అని సిమ్ లో పెట్టడం వల్ల అది ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఇందులో బియ్యం పిండి వేయటం వల్ల ఇది ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోవాలి. అట్లాగే పిండి మొత్తాన్ని బూరెలో వేసేసుకోవాలి. అన్ని కూడా ఒకే షేప్ లో వస్తాయి. ఇక్కడ నేను చిన్న కళాయి పెట్టాను కాబట్టి ఒక్కొక్కటిగానే వేసుకుంటున్నాను. పెద్ద కళాయి పెట్టుకునే వాళ్ళు ఒకేసారి ఎక్కువగా కూడా వేసేసుకోవచ్చు. ఇది వేగటానికి కూడా ఎక్కువ టైం పట్టదన్నమాట. ఇదే ప్రాసెస్ లో అన్నింటినీ వేసేసుకోవాలి. ఈ స్నాక్ రెసిపీని మీ పిల్లలకి పెడితే షేపు, కలర్ అంతా కాస్త డిఫరెంట్ గా ఉండటం వల్ల ఇష్టంగా తింటారు. మనకి చేయడానికి కూడా ఎక్కువ కష్టం అనేది ఉండదన్నమాట. అంతా మిక్సీ పట్టేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి చూడటానికి కూడా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. చూస్తేనే నోరూరుతుంది కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.